హలో అందరికీ, ఇప్పుడు నేనైతే పూరి ఎగ్ పిట్ చేస్తున్నానండి. మా బాబుకి ఈవినింగ్ స్కూల్ నుండి తెచ్చేటప్పుడు వాడు ఫస్ట్ బండి ఎక్కినప్పుడు ఒకే మాట అంటాడు, అమ్మ ఇప్పుడు ఏటి చేస్తున్నావు, రాత్రికి ఏటి చేస్తావు. ఫస్ట్ పెళ్ళైన తర్వాత వంటగదికి వచ్చినప్పుడు ఈ వంటగది నీది, ఈ వంటగదికి నువ్వే రానివంటే ఓ మనమైతే విపరీతంగా మురిసిపోతాం. రాణి ఎలాగా తన సామ్రాజ్యాన్ని, సామ్రాజ్యంలో ఉన్న ప్రజల్ని, వాళ్ళ ఇష్టాలను తెలుసుకొని పాలిస్తుందో అలాగే మనం మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి మనసుకి అనుగుణంగా వాళ్ళకి నచ్చే ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి వాళ్ళ మనసుని గెలుచుకోవడం, అందులో ముఖ్యంగా మన పిల్లలకి నచ్చినట్లు. ఇంత ప్రేమగా మనం అన్నీ వాళ్ళకి చేసి పెడితే వాళ్ళన్నీ ఒకే ఒక మాట, ఇవన్నీ అమ్మ డ్యూటీస్. వాళ్ళు ఏమనుకున్నా మనకు కావాల్సిందైతే మనం చేసేది వాళ్ళ కడుపు నిండుగా ఇష్టంగా తినాలి, అదొక్కటే మనకు చాలు. అంతకు మించి మనమైతే ఏమి ఎక్స్పెక్ట్ చేయం, చాలా ఆనందపడిపోతాం. ఇంకా వాడికి స్కూల్ నుండి తెచ్చి చాలాసేపు అయింది. వాడు ఆకలి వేస్తుందంటే కిచెన్లోకి వచ్చి ఇది ప్రిపేర్ చేస్తున్నాను. అలాగా ఒక వీడియో కూడా తీసేసుకున్నాను, కొన్ని కబుర్లు కూడా మీతో చెప్పేశాను. మా బాబుకి ఏదైనా కొద్దిగా డిఫరెంట్ టేస్ట్స్ అంటే ఇష్టం అండి. ఇలాగ పూరి చేసినా పుల్కా చేసినా వెంటనే దాంతో ఈ ఎగ్ పిట్ ఉంటే వాడికి చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇదంటే ఇష్టం?